హలో అండి, welcome to SKP handlooms. మనకి కొల్లంపట్టు శారీస్ అండి, క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి ఇవి. చూడండి, ఈ రకంగా వస్తుంది. ఆల్ ఓవర్ బుట్టీతో మనకి కడ్డీ బార్డర్ అయితే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి రిచ్ పళ్ళు ఉంటుంది దీనికి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ వస్తుంది విత్ బార్డర్తో. ఈ రకంగా ఉంటాయండి శారీస్. గట్టినేత కాన్సెప్ట్లు ఉంటాయి. ప్యూర్ మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్, పట్టు కాటన్, మీకు కొల్లం పట్టు స్టైల్లో వీవింగ్ అయితే ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తాయండి. మనకి యాక్చువల్ కాస్ట్ 3000 వరకు ఉంది. మనకి క్లియరెన్స్ సేల్ ఏంటంటే జస్ట్ మీకు 2100 మాత్రమే ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బుటీతో వస్తాయండి శారీస్. ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి చూడండి. ఇట్లా ఇది కూడా మల్టిపుల్ పీసే మనకి ఆల్రెడీ చూపించాను మీకు. ఇట్లా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఇస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. చూడండి, ఇది గ్రీన్ కలర్, లైట్ పింక్. ఇది వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ వస్తుందండి. బ్లూ, మనకి బ్లూ కలర్, పళ్ళు బ్లూ వస్తుంది. ఇది వైలెట్ షేడ్ వస్తుంది. ఇది కూడా మల్టిపుల్ పీస్ వచ్చింది మనకి. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి కూడా మంచి కలర్సే ఉన్నాయి. క్లియరెన్స్ అని ఓల్డ్ స్టాక్ ఏం కాదు ఇది. మీకు జస్ట్ ఏంటంటే స్లైట్ చేంజెస్ చేస్తున్నామండి మగ్గంలో, దానివల్ల మీకు ఈ రేటుకి ఇచ్చేస్తున్నాము. జస్ట్ 2100 మాత్రమేనండి ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ అయితే. ఈ ఆఫర్ వచ్చేసి మనకు ఉగాది వరకు మాత్రమే ఉంటుంది. ఈ లోపే మీకు నచ్చిన శారీ ఏమైనా ఉంటే బుక్ చేసుకోండి. మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వవు. సో మీకు ఈ శారీస్ అవైలబుల్ ఉన్నప్పుడే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డబుల్ చెక్ వస్తుందండి. డబుల్ చెక్ వచ్చేసి బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ రకంగా స్ట్రైప్స్తో ఉంటుంది. చూడండి, చెక్స్ రాదు, స్ట్రైప్స్ వస్తాయి. ఈ మోడల్ అయితే ఈ శారీ ఒకటే ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ పడుతుంది. చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయండి ఇవి శారీస్. ఇవి వచ్చేసి పోచంపల్లి బార్డర్ అండి. ఇందాక కడ్డీ బార్డర్ చూసారు కదా, ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది. సేమ్ జరీ చెక్స్తో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా మనకి 2000 రూపీస్కే వస్తుంది. ఈ మోడల్ అయితే ఇలా 2 కలర్స్ ఉన్నాయండి, గ్రీన్ కలర్ అలాగే లైట్ లెమన్ ఎల్లో కలర్ అయితే ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి స్మాల్ బార్డర్, బోత్ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ మోడల్లో కూడా 2-3 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ మనకి 1500 పడుతుందండి. యాక్చువల్గా 25, 23 ఆ రేంజ్ సేల్ చేసాం ఇవి. ప్రజెంట్ మనకి ఆఫర్ ప్రైస్లో జస్ట్ 1500 మాత్రం వస్తుంది. ఈ మోడల్లో కలర్స్ అండి ఇవి.
ఇందులో 4-5 కలర్స్ వరకు ఉన్నాయి. ఇది ఒకటి రత్నావళి కలర్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి ఆరెంజ్ షేడ్ వస్తుందండి, మస్టర్డ్ ఎల్లోలా ఉంటుంది. ఇది కూడా మనకి రత్నావళిలోనే డిఫరెంట్ షేడ్, పళ్ళు బ్లౌజ్ మారిద్ది. ఏదైనా అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ అడగవచ్చు, ఓపెన్ పిక్స్ ప్రొవైడ్ చేస్తామండి. వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైనా శారీ నచ్చినా బుక్ చేసుకోవాలన్నా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. చూడండి, ఇది వచ్చేసి బిగ్ బార్డర్లో, ఈ బార్డర్లో వచ్చేసి త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి యాక్చువల్గా 27 రేంజ్ అండి. ప్రజెంట్ ఆఫర్లో 1700 మాత్రమే ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కొల్లం పట్టు శారీస్, పట్టు బై కాటన్ మిక్స్లో వస్తాయి. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. ఉగాది వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో ఈ లోపే మీకు నచ్చిన శారీ ఏమైనా ఉంటే బుక్ చేసుకోండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు మీద ప్రింట్ శారీస్. ఈ రకంగా ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింటింగ్ డిజైన్ అయితే వస్తుందండి. చూడండి, పళ్ళు వచ్చేసి ఇది ఇలా వస్తుంది, రన్నింగ్ వచ్చింది ఈ శారీకి. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ప్రింటింగ్ వస్తుంది. ఇవి కూడా ప్రజెంట్ ఆఫర్లు ఉన్నాయండి, జస్ట్ 1600 రూపీస్ మాత్రమే. ఇప్పుడు మనం చూపించబోయే శారీస్ అన్నీ కూడా 1600 రూపీస్కే ఇస్తున్నామండి. ఉగాది వరకు ఆఫర్ ఉంటుంది. వీటిలో కొన్ని కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి, కొన్ని రన్నింగ్ ఉంటాయి. ఇది ఒక design, same design, border change వచ్చింది, కలర్ చేంజ్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక అవుట్లైన్ ప్రింట్ టైప్లో వస్తుందండి. మీకు బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా గ్రే కలర్. నెక్స్ట్ మనకి బోత్ సైడ్స్ కూడా ఈ రకంగా పోచంపల్లి బార్డర్ వస్తుంది. దానికి కలంకారీ డిజైన్ అయితే ఇచ్చాము. చూడండి, లైట్ పింక్ షేడ్ ఇది. దీనికి కూడా మనకి పోచంపల్లి బార్డర్ ఉందండి. బోత్ సైడ్స్ ఉంటుంది బార్డర్. చూడండి, ఈ రకంగా బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. వీటికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయండి. ఇవి కూడా మనకి 1600 రూపీస్ మాత్రమే. ప్రజెంట్ 1 వీక్ మాత్రమే ఉంటుందండి ఆఫర్. ఉగాదితో ఆఫర్ అయితే ఉండదు. ఈ ఆఫర్లో ఉన్న శారీస్ అయితే వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు పెట్టుబడులకి పెట్టాలంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ పెట్టాలనుకునే వాళ్ళు ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. మనకి మంగళగిరి పట్టులో వస్తాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ మీకు. ఇది వచ్చేసి పింక్ కలర్, చూడండి, ఇది వచ్చేసి గ్రీన్. డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి బార్డర్స్. మనకి శారీకి కూడా ప్రింటింగ్ డిజైన్స్ కూడా చాలా న్యూగా ఉంటుంది. ఇది వచ్చేసి అవుట్లైన్ టైప్లో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు 50 శారీస్ వరకు ఉంటాయి వీటిలో. అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. జస్ట్ 1600 రూపీస్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుందండి. చూడండి, లైట్ కలర్, ఇది ఆరెంజ్లోనే లైట్ షేడ్ వచ్చింది. బార్డర్ ఈ రకంగా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్, గ్రేలోనే మనకి పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ మళ్ళీ మనకి బెనారస్ వీవింగ్ బార్డర్, గ్యాప్ బార్డర్లో వస్తుంది. మనకి డిఫరెంట్ కలర్, ఇది కలనేతలో ఉంది. చూడండి, ఇది ఒక కలరు.
లైట్ పీకాక్ గ్రీన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వస్తుంది, ఈ రకంగా ఉంటుంది పళ్ళు బ్లౌజ్. మీకు ఏదైనా ఓపెన్ పిక్ కావాలంటే ప్రొవైడ్ చేస్తామండి. మీరు నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్లో అడగండి, మీకు ఓపెన్ పిక్స్ అవి వీడియోస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. చూడండి, ఇది వచ్చేసి వైట్ కాన్సెప్ట్లోనండి. బోత్ సైడ్స్ కూడా నిజాం బార్డర్ వస్తుంది, same size border. All over sari అంతా మనకి వైట్ థీమ్ వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళులో డిజైన్ కొంచెం హెవీగా ఉంటుందండి. బ్లౌజ్లో కూడా మనకి స్మాల్ డిజైన్ వస్తుంది. బార్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్లోనే బ్లౌజ్లో డిజైన్ వస్తుందండి. టెంపుల్స్కి కానీ చర్చెస్కి కానీ చాలా బాగుంటాయి ఈ శారీస్. ఓన్లీ మీకు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి, 1600. మనకి యాక్చువల్గా 2-3 అలా సేల్ చేసేవాళ్ళం ఇవి. ప్రజెంట్ ఆఫర్లో మీకు జస్ట్ 1600 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి పిచ్ why print వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి ఈ బార్డర్లోనే డిఫరెంట్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా నిజాం బార్డర్ శారీస్ అండి ఇవి. వైట్ కాన్సెప్ట్లో ఉంది. మనకి కలర్స్లో కావాలన్నా చూపించాము, లేదంటే ఇలా వైట్లో తీసుకునే వాళ్ళు కూడా మీకు ఇవి నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. జస్ట్ 1600 రూపీస్ మాత్రమే శారీస్. మనకి మంగళగిరి పట్టులో వస్తాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఆఫర్ కూడా లిమిటెడ్గానే ఉంటుంది, లిమిటెడ్ పీరియడే. జస్ట్ మనకు ఉగాది వరకునే ఆఫర్ ఉంటుంది. సో ఈ లోపు మీకు ఏదైనా నచ్చిన శారీ ఉంటే బుక్ చేసుకోవచ్చండి. అలాగే షాప్ని కూడా విజిట్ చేయాలంటే మంగళగిరిలో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రిటైల్గా కానీ హోల్సేల్గా కానీ కావాలి అనుకుంటే మీరు షాప్కి రావచ్చండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. మీకు లేదంటే కాల్ చేసినా సరే మీకు నెంబర్కి మీకు అడ్రస్ చెప్తారు. సో వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 1600 రూపీస్ మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.